Hi friends, welcome to my channel. So this is my first video, first long video. I am doing so many shorts, but this is my long video. So in this video I am sharing about my Naaptol product. This is snack maker. So I ordered this in Naaptol. So this product cost is 399 rupees. In this product I got 15 varieties snack maker
And free
jalis and ఇంకా 5 టైప్స్ ఇట్లాంటి వెరైటీ స్నాక్స్ టైప్స్ కూడా వచ్చాయి.
What's wrong?
చూడండి, ఇక్కడైతే ఇంకా ప్లాస్టిక్తో తయారు చేసిన ఇట్లాంటి ఐటమ్స్ కూడా ఒక 5 వచ్చినాయి. సో వీటితోటి కూడా మనం స్నాక్స్ చేసుకోవచ్చు. సో ఇదైతే మనకి బిస్కెట్ కటింగ్ షేప్ రావడానికి ఇది యూజ్ అవుతుందన్నమాట. ఇంకా అయితే ఇది చపాతీని కట్ చేయడానికి రోల్స్ లాగా వస్తుంది. ఇంకా ఇదైతే పూరి కట్టర్ అనమాట, పానీపూరి కట్ చేసుకోవడానికి ఆ సైజులో ఇది వస్తుంది. ఇంకా ఇవి కూడా చిన్న చిన్న బిస్కెట్స్ చేస్తారు కదా గోధుమ పిండితో, దాంతో తయారు చేసుకోవడానికి ఇదైతే యూజ్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి big size puri cutter. So 5 types వచ్చినాయి ఇవి. ఇంకా ఇది వచ్చేసి స్నాక్ మేకర్, ఇందులో 15 వెరైటీస్ వచ్చినాయి. సో ఇక్కడ చూపిస్తున్న 15 వెరైటీస్ అయితే వచ్చినాయి. దీని కాస్ట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపించింది నాకైతే. సో ఇంకా 400 399 అన్నమాట. నాకు అసలు రిటర్న్ పెట్టాలనిపిస్తుంది కానీ మనం ఇంకోసారి అయితే అసలు రిటర్న్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. మనం మీషోలో అయితే మనం ఫోన్లోనే నుంచి ఆర్డర్ చేస్తాం కాబట్టి ఈజీగా రిటర్న్ చేసుకోవచ్చు. కానీ ఈ నాప్టాల్ ప్రోడక్ట్ అయితే నాకు అసలు ఏం నచ్చలేదు. ఫస్ట్ టైం అయితే ఆర్డర్ చేసిన. సో ఇంకా మీకు ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పాలంటే, నేను ఇంట్లో ఎవరికి కూడా తెలియకుండా, మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఈ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. సో అందుకోసం మీ అందరి సపోర్ట్ కూడా తప్పకుండా ఉండాలి. అందుకే నా మొహం కనిపించకుండా నేను ఎఫెక్ట్ తోటైతే వీడియోస్ చేస్తున్నా. ఖచ్చితంగా ప్లీజ్ మీరు నాకైతే సపోర్ట్ చేయండి. నేను ఈ ఛానల్లో సక్సెస్ అయిన తర్వాతనే మా ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్తాను. అంతవరకు మా ఇంట్లో ఎవరికి కూడా చెప్పకుండా ఈ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్లో ఎవరు లేని టైంలో కూడా వీడియోస్ చేస్తున్నా అందుకే. సో మీ వంతు సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు ఎంతోమంది ఛానల్స్ అయితే చూస్తారు, కానీ ప్లీజ్ దయచేసి నా ఛానల్ని కూడా చూసి నాకైతే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను కూడా నాకు కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ఇంకా మీతో షేర్ చేస్తుంటాను. Okay, bye. Thank you so much for watching this video.
Daddy పేరే.